పాలకొల్లు నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్కారం అండి. నా పేరు మామిడి చెట్టు కృష్ణవేణి, ఆచంట నియోజకవర్గం, శేషమ్మ చెరువు గ్రామం. నేను మాజీ సర్పంచి, ఇప్పుడు శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్గా పనిచేస్తూ ఉన్నాను. నేను మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని ఈ వీడియో చేయటం జరిగింది. ఈ వాయిస్ రికార్డ్ ఇస్తున్నాను. కాబట్టి పాలకొల్లు ప్రజలందరూ నా మాట శ్రద్ధగా వినండి. మీకు ఎమ్మెల్యేగా వచ్చిన గుడాల గోపి ఆయన గురించి ఒక విషయం చెప్పాలి. మరి ఆయన మీకు ఎమ్మెల్యేగా రావడం మీకు అదృష్టమో దురదృష్టమో నాకు తెలియదు. ఆయన చాలా ఫ్రాడ్, పెద్ద గజ దొంగ, అందరి తలలు కొట్టి డబ్బులు సంపాదించేసి ఇప్పుడు ఎమ్మెల్యే అయిపోదామని వచ్చాడు. చాలామంది ఉసురు పోసుకుని అక్రమంగా ఆస్తులు డబ్బులు సంపాదించుకున్నాడు. చాలామంది బాధితులు ఈ విషయమే బాధపడుతూ ఉన్నారు. ఆ బాధితుల్లో నేను నా ఫ్యామిలీ ఉన్నాము. నాకు ముప్పై రెండున్నర లక్షలు ఇవ్వాల్సి తేల్చకుండా ముంచకుండా రెండు వేల పదిహేను నుంచి నలిపి చంపుతున్నాడు. ఈయన మరి ఎమ్మెల్యే అయితే మీ నియోజకవర్గం పరిస్థితి ఏంటో మీరే చూసుకోవాలి. ఆయన ఏదో ప్రజలకు సేవ చేయటానికి రాలేదు. అధికారం లేకుండానే కోట్లు గడించేశాడు. అధికారం వస్తే ఇంకా ఎంత మరి కరప్షన్ జరుగుతుందో మీరు ఆలోచించుకోండి. అతను ఒక కరప్షన్ కింగు, మాట మీద నిలబడే తత్వం లేదు. ఆయన మరి సీటరు, ఒక రకంగా చెప్పాలంటే చెప్పే మాట వేరు, చేసే పని వేరు. ఆయన ఒక సీటరు, ఫోర్ ట్వంటీ, ఇచ్చిన మాట గంటకే మారిపోతాడు. ఇలాంటి వ్యక్తి మీకు అవసరమా? ఎవ్వరూ ఓటు వేయొద్దని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. కాబట్టి ప్రజల మీద ప్రేమ ఏమీ కాదు, ఏదో సంపాదించుకోవాలని వచ్చిన మనిషి మాకు ఇబ్బంది పెడుతూ ఎన్ని సిట్టింగులు వేసినా మా డబ్బులు ఇవ్వకుండా అతనికి సంబంధం లేని విషయంలో మధ్యలో దూరిపోయి మా డబ్బులు అపహరించి మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. మేము కన్నాలేసినవి కాదండి, కష్టపడ్డ సొమ్ములు. మరి అలాంటి డబ్బులకి సమాధానం లేకుండా ఇతనికి సంబంధం లేని విషయం మధ్యలో దూరిపోయి కకలవికలం చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. రేపు మీరింత కష్టపడి ఓట్లేసి గెలిపించిన మీరెవరైనా హెల్ప్ కోరి వెళ్తే ముడుపులు ఇస్తే కానీ పని చేయడు.
అది మాత్రం గ్యారంటీ. మీరు అన్నీ ఆలోచించుకుని అతనికి ఎవరు ఓటేయొద్దని, అతను గెలిపించే ప్రయత్నం చెయ్యొద్దని నా మనవి. నా పేరు కృష్ణవేణి. మీ పాలకొల్లు నియోజకవర్గంలో చాలామంది నాయకులకి నేను తెలుసు. కృష్ణవేణి అంటే ఎవరని అడగండి, వాళ్ళు చెప్తారు. నా పరిస్థితి ఏంటి, నా మాట తీరేంటి, నా ఒక స్టాండర్డ్ ఏంటి మీ నాయకులను అడిగితే చెప్తారు. అందరికీ తెలుసు. నేను ముఖ్యంగా కాజా గుబ్బల వేణు గారి చెల్లెల్ని. మేము విలువలు కలిగిన కుటుంబం మాది. అనవసరంగా ఒక మాట మాట్లాడము, అబద్ధాలు అసలే చెప్పము. ఇది మీ నాయకులకి తెలుసు, అందరికీ తెలుసు. కాబట్టి దయచేసి నా మాట విని గోపికి ఎవరు ఓటు వేయొద్దని నేను వినయంతో మీ అందరికీ నమస్కరిస్తూ, మీ ఐదేళ్ళు ఈ బరువు మొయ్యొద్దు మీరు. అతను గెలిపించుకుంటే ఐదు సంవత్సరాలు మీ బాధ ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితి. గోపికి ఓటేస్తే, గుడాల గోపికి ఓటేస్తే పాముకు పాలు పోసినట్లు, పాము పాలు తాగిన విషమే కక్కుతుంది. అది నైజం, దాని నైజం అది. అలాంటి వ్యక్తి అతను. కాబట్టి మీరందరూ నా మాట గౌరవించి గోపికి ఓటేయొద్దని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నానండి. ఆ తర్వాత మీ ఇష్టం, మీ కర్మ, నేనేమి చెప్పలేను. కాబట్టి నా మాటలు శ్రద్ధతో విని వాటిని మీరు గైకొంటారని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఈ మాటలు మీరు గుర్తుపెట్టుకోవాలని పాలకొల్లు నియోజకవర్గ ప్రజలందరికీ నా మాట ఒక హెచ్చరికగా భావించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.